చిక్కటి చిరునవ్వుల మధ్య, చెరగని ఆప్యాయతల మధ్య మీ ప్రేమ అభిమానాలకు ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు దేవుడు దయతో రైతన్నలకు సంబంధించి రెండు మంచి కార్యక్రమాలు ఈరోజు మన గుంటూరు జిల్లా తెనాలి నుంచి ఈరోజు చేస్తా ఉన్నాం. అరకోటికి పైగా రైతు కుటుంబాలకు ఈ కార్యక్రమం వల్ల ఈరోజు మంచి జరుగుతుంది. ఇందులో మొదటిది, వరుసగా నాలుగవ ఏడాదికి సంబంధించి వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ నిధులకు సంబంధించి నాలుగవ విడతకు సంబంధించిన నిధులు ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే బటన్ నొక్కి నేరుగా విడుదల చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇది మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 3 సంవత్సరాల 9 నెలల కాలంలో నాలుగవ ఏడాదికి సంబంధించి చివరి విడతగా ఈరోజు రైతు భరోసా నిధులను విడుదల చేస్తా ఉన్నాం. ఇక రెండవది, పంట నష్టపోయిన రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ కోసం అని చెప్పి పరిహారం చెల్లింపు.
ఇందులో మొట్టమొదటిగా వైఎస్ఆర్ రైతు భరోసా పథకం అమలు చూస్తే, రైతు భరోసా కార్యక్రమం ద్వారా ప్రతి ఏటా 12,500 చొప్పున 4 సంవత్సరాలలో 50,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి ఎన్నికల వేళ మనం మాట ఇవ్వడం జరిగింది, మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ మీ బిడ్డ చెప్పిన దానికన్నా మిన్నగా ప్రతి ఏటా 13,500 రూపాయలు 4 సంవత్సరాలు కాస్త 5 సంవత్సరాలకు పెంచి ప్రతి రైతన్నకు 50,000 కాదు గారు, అక్షరాల 67,500 రూపాయలు ప్రతి రైతన్న చేతిలోనూ పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాత. నాలుగవ ఏడాదికి సంబంధించి ఈ రైతు భరోసా కార్యక్రమంలో ఇప్పటికే 2 విడతలకు సంబంధించి 11,500 రూపాయలు ప్రతి రైతన్న కుటుంబానికి ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిది మే మాసంలో 7,500 రూపాయలు ఇవ్వడం జరిగింది. రెండవది అక్టోబర్ మాసంలో మరో 4,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి మూడవ విడతగా ఒక్కొక్కరికి మరో 2,000 రూపాయలు చొప్పున అక్షరాల 51,12,000 మంది రైతన్నల కుటుంబాలకు వారి ఖాతాల్లో ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే నేరుగా బటన్ నొక్కి 1,090 కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళ బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది అని సగర్వంగా మీ బిడ్డగా తెలియజేస్తా ఉన్నాను. ఈ విడత ఈరోజు మనం ఇచ్చే ఈ సహాయంతో కూడా కలుపుకుంటే ఇప్పటిదాకా కేవలం ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ అనే ఈ ఒక్క కార్యక్రమం ద్వారానే రాష్ట్రంలో రైతన్నల కుటుంబాలకు అక్షరాల ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఒక్కొక్క కుటుంబానికి అందిన సాయం అక్షరాల 54,000 రూపాయలు ఇప్పటికే అందించినట్టు అవుతుంది. ఇక వైఎస్ఆర్ రైతు భరోసా సహాయం అందుకున్న ప్రతి రైతన్న కుటుంబానికి కూడా వచ్చే ఏడాది కూడా మనం ఇవ్వనున్న రైతు భరోసా 13,500 రూపాయలు కూడా కలుపుకుంటే మొత్తంగా ఈ 5 సంవత్సరాల కాలంలో అక్షరాల ప్రతి రైతన్న కుటుంబానికి కేవలం ఈ ఒక్క రైతు భరోసా పథకం అనే ఒక్క పథకం ద్వారానే అక్షరాల ప్రతి కుటుంబానికి 67,500 రూపాయలు ప్రతి రైతన్న చేతిలోనూ పెట్టినట్టు అవుతుంది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. నేడు అందిస్తా ఉన్న ఈ 1090 కోట్ల రూపాయలను కూడా ఈ కార్యక్రమంలో కలుపుకుంటే, ఈ రైతు భరోసా కార్యక్రమంలో కలుపుకుంటే అక్షరాల ఈ కేవలం ఈ ఒకే ఒక్క పథకం, ఈ రైతు భరోసా అన్న ఈ ఒకే ఒక్క పథకంలో ఈ 4 ఏళ్లు కూడా గడవక మునిపే మన రైతన్నల కుటుంబాలకు మీ బిడ్డ అందించిన సహాయం అక్షరాల 27,062 కోట్ల రూపాయలు అని చెప్పి కూడా సగర్వంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది రైతన్నలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడము అనంటే ఇది అని చెప్పి సందర్భంగా సగర్వంగా తెలియజేస్తున్నాను మీ బిడ్డగా. ఇది రైతన్నల మీద మమకారం అంటే ఇది అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తున్నాను మీ బిడ్డగా. ఇది వ్యవసాయం మీద ప్రేమంటే ఇట్టా ఉంటుంది అని చెప్పి కూడా సగర్వంగా సవినయంగా తెలియజేస్తున్నాను మీ బిడ్డగా. ఇక రెండవ కార్యక్రమం, ఈరోజు చేయనున్న రెండవ కార్యక్రమం పంట నష్ట పరిహారానికి సంబంధించిన నిధులు విడుదల చేయడం. ఏ సీజన్లో పంట నష్టం జరిగితే ఆ సీజన్ ముగిసేలోగానే పంట నష్టం పరిహారం అందిస్తా ఉన్నాం. అదే దిశగా అడుగులు వేస్తూ మరోసారి ఆ మాట నిలబెట్టుకుంటూ మొన్ననే డిసెంబర్లో మండోస్ తుఫాను వల్ల నష్టపోయిన 91,237 మంది రైతన్నలకు నేడు 77 కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీని రబీ 2022 ముగియక మునిపే నేడు నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేయనున్నాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. నేడు జమ చేయనున్న ఈ 77 కోట్ల రూపాయలతో కూడా కలుపుకుంటే అక్షరాల 22,22,000 మంది రైతన్నలకు ఈ 4 సంవత్సరాలు కూడా ముగియక మునిపే కేవలం ఇన్పుట్ సబ్సిడీ రూపేణ అక్షరాల 1911 కోట్ల రూపాయలు ఇచ్చినట్టు అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ బిడ్డ సవినయంగా తెలియచేస్తా ఉన్నాడు. ఇక్కడే మరికొన్ని విషయాలు కూడా మీతో పంచుకోవాలి. మనందరికీ కూడా ఆహార భద్రతతో పాటు 62% జనాభాకు ఉపాధి కల్పిస్తా ఉన్న రంగం ఏమిటి అనంటే ఆ రంగం వ్యవసాయం. ఆ వ్యవసాయం అంటే మనందరికీ కూడా గౌరవం, మనందరికీ కూడా కృతజ్ఞత. అయితే వర్షాలు బాగా కురిసినప్పుడు మాత్రమే వ్యవసాయం బాగుంటుంది. వ్యవసాయం బాగుంటేనే రైతు బాగుంటాడు. రైతు, రైతు కూలి వీళ్ళిద్దరూ బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. ఇదంతా జరగాలనంటే దేవుడి దయ చాలా అవసరం. 4 సంవత్సరాలు గమనించమని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ మనందరి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత 4 సంవత్సరాలుగా దేవుడి దయ వల్ల వర్షాలు సమృద్ధిగా పడ్డాయి. గతంలో మాదిరిగా రెయిన్ గన్లు లేవు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెయిన్ మాత్రమే ఉంది. ఈరోజు 2019లో మనం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ 4 సంవత్సరాలలో కూడా దేవుడు దయ వల్ల ఎక్కడా కరువు ఊసే లేదు. మరి ఒక్కసారి గతాన్ని జ్ఞాపకం తెచ్చుకోమని అడుగుతా ఉన్నా. 2014 నుంచి 19 మధ్య గత ప్రభుత్వ హయాంలో ఒక అన్యాయస్తుడు ముఖ్యమంత్రిగా ఉండేవాడు. ఆ కాలంలో ప్రతి ఏటా కరువే, కనీసం అంటే ప్రతి ఏటా 300 మండలాలు కరువు మండలాలుగా డిక్లేర్ చేసే పరిస్థితి.
అలాంటి పరిస్థితి, అలాంటి దుస్థితి ఈ 4 సంవత్సరాలుగా దేవుడి దయ వల్ల ఎక్కడా కూడా లేదు. ఈరోజు మీ బిడ్డ, మీ అందరి బిడ్డ, మీ బిడ్డ, మీ అందరి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత ఈ 4 సంవత్సరాలుగా ఒక్కటంటే ఒక్క మండలం కూడా కరువు మండలంగా డిక్లేర్ చేయాల్సిన అవసరం లేకుండా ఈరోజు దేవుడు దయతో ఈరోజు పరిపాలన సాగుతా ఉంది. ఒక్కసారి ఆలోచన చేయండి. కరువుకు కేర్ ఆఫ్ అడ్రస్, కరువుకు కేర్ ఆఫ్ అడ్రస్ 1995 నుంచి 2004 వరకు అప్పట్లో ఇదే అన్యాయస్తుడే ముఖ్యమంత్రి. మళ్ళీ ఆ తర్వాత 2014 నుంచి 2019 వరకు అప్పుడు ఇదే అన్యాయస్తుడే ముఖ్యమంత్రి. ఈ అన్యాయస్తుడు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా, ఎప్పుడు ఈ పెద్ద మనిషి అధికారంలో ఉన్నా కూడా, ఈయన వచ్చినప్పుడల్లా కరువు కూడా ఖచ్చితంగా వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ కనిపిస్తా ఉంది. ఇది నేను చెప్పడంలా, ఇది ఎవరైనా కూడా గతాన్ని చూస్తే కనిపించే నగ్న సత్యం. ఇది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతంలో వైఎస్ఆర్ గారు, నాన్నగారు 5 ఏళ్లు పరిపాలన చేశాడు. ఆ 5 సంవత్సరాల 3 నెలల కాలంలో అప్పుడు కానీ మనం అధికారంలోకి వచ్చింది 2019 జూన్ నుంచి మనం అధికారంలోకి వచ్చాం. ఈ 2019 జూన్ నుంచి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 4 సంవత్సరాలు కానీ ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా సమృద్ధిగా వర్షాలు పడ్డాయి. దేవుడు దయతో ఎక్కడా కూడా కరువు లేదు. ఇదంతా కూడా మంచి పరిపాలన, మంచి మనసుతో చేసే పరిపాలనను దేవుడు కూడా ఆశీర్వదించినట్టుగా ఈరోజు వర్షాలు కూడా సమృద్ధిగా పడతా ఉన్నాయి.
ఈ నాలుగేళ్లుగా రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రాంతంలో ప్రతి రిజర్వాయరు నిండింది. ఈ నాలుగేళ్లుగా 3 ప్రాంతాల్లో ప్రతి ఒక్క జిల్లాల్లో ప్రతి ఒక్క చెరువు నిండింది. ఈ నాలుగేళ్లలో రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా భూగర్భ జలాలన్నీ కూడా పెరిగాయి. చివరకు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు గారి కుప్పం నియోజకవర్గం తీసుకున్నా ఒకప్పుడు ఎడారిగా మారిపోతుందన్న అనంతపురం జిల్లా తీసుకున్నా ఎక్కడ చూసినా కూడా ఈరోజు భూగర్భ జలాలన్నీ కూడా గణనీయంగా పెరిగిన పరిస్థితులు ఈరోజు కనిపిస్తా ఉన్నాయి. మంచి మనసు, మంచి పరిపాలన ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవుడు ఆశీస్సులు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఇక పంట దిగుబడే తీసుకున్న పంట దిగుబడిని ఒక్కసారి చూసుకుంటే ఈ నాలుగేళ్ల కాలంలో ప్రతి ఏటా 12 లక్షల టన్నుల మేరకు ఆహార ధాన్యాల దిగుబడి పెరిగిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. బాబు గారి పాలనలో, గత పాలనలో ఆహార ధాన్యాల దిగుబడి సగటున 154 లక్షల టన్నులైతే ఈరోజు మీ బిడ్డ పరిపాలనలో, మనందరి ప్రభుత్వ పరిపాలనలో ఈరోజు ఆహార ధాన్యాల దిగుబడి 166 లక్షల టన్నులకు పెరిగింది సగటున. అంటే అక్షరాల 12 లక్షల టన్నుల మేరకు ఆహార ధాన్యాల దిగుబడి ఈరోజు కనిపిస్తా ఉంది. అంతేకాకుండా ఈ 4 సంవత్సరాల కాలంలో ధాన్యం సేకరణ రికార్డు స్థాయిలో పెరిగిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.